హలో అండి అందరికీ, ఈరోజు నేను మిరపకాయలతో సైడ్ డిష్ తయారు చేస్తున్నాను. చూడండి, బజ్జి మిరపకాయలు అంటారు కదా, అలాంటివి కూడా కాకోకుండా ఇంకొంచెం పెద్ద సైజుగా దొరుకుతాయి ఇలాంటి మిరపకాయలు మనకి. అలాంటివి దొరికినప్పుడు ఇలాంటి డిష్ చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్టీగా. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు పుట్నాల పప్పు, అలాగే ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో పుట్నాలు, ఎండు కొబ్బరి, కల్లుప్పు, కొంచెం పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మిరపకాయలను నీట్గా కడిగి పెట్టేసుకొని ఇలా ఘాటు పెట్టేసి ఇందులోటి మిరపకాయ గింజలు తీసేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఈ మిరపకాయలకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలి. చూసారా, అన్నిటికీ ఇలా పెట్టి పెట్టుకోవాలి పౌడర్ మిశ్రమాన్ని మొత్తం మనము. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసి నూనె వేడయ్యాక ఇందాక మనం మిరపకాయలను రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసి షాలో ఫ్రై లాగా చేసుకోవాలి. అంటే మనం చేపల ఫ్రై అట్లా చేసుకుంటాం కదా, సేమ్ అట్లా. చూడండి, తిప్పుకుంటూ మొత్తం మనము మిరపకాయలు కాల్చుకోవాలి. ఇది అన్నం, పప్పు, చారు ఏ దానికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఉట్టిగా కూడా మనం తినేసేయచ్చు, ఇందులో అన్నం వేసుకొని కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.